హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటి స్నాక్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? పిల్లలకు స్టా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదండి. బయట కొన్నాను, ఏ మూలన కూడా సరిపోలేదు మా పిల్లలకు. ఒక టూ డేస్లోనే అయిపోయాయి. సో నేను ఇంకా ఇంట్లో ఇట్లా కాదు అని స్నాక్స్ అనేది ప్లాన్ చేశాను. మళ్ళీ అలాగే మార్నింగ్, ఈవినింగ్ ఇంట్లో సరిపడా నెలకు సరిపడా స్నాక్స్ చాలా ఈజీగా మనము ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు హాయిగా తింటారండి. ఎలా అనేది నేను చెప్తాను. నేను ఇంకా పిల్లలకు స్నాక్స్ కోసం మా అమ్మని పిలిచానండి, జంతికలు చేయమనేసి. మా అమ్మ బాగా చేస్తారు. అలాగే నాకు ఇంకా వీలు కుదరలేదు ఇంట్లో పనుల వల్ల. సో ఇంకా నేను మా అమ్మ స్టార్ట్ చేసేసింది, అప్పుడే సగం జంతికలు వేసేసింది. పిండి ఎలా కలిపింది అనేది చెప్తానండి. బియ్యం పిండి వచ్చి ఒక ఆరు కప్పులు వేసింది. ఒక పావు కప్పు పుట్నాలు ఉంటాయి కదండి, దాంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి గడ్డలు వేసి పొట్టు తీయనివి అండి. అలాగే తీసి సపరేట్ చేసి గడ్డలు గడ్డలు అట్లా వేయకూడదు, సపరేట్ చేసి వేయాలి. కొంచెం జీలకర్ర వేసేసి మిక్సీ చేసేసింది. తర్వాత నువ్వులు వేసింది, వాము కూడా వేసుకోవచ్చు. సరిపడా ఉప్పు కారం అన్నీ వేసి బాగా కలిపేసి ఈ విధంగా జంతికలు వేసింది. తర్వాత హాట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసుకోవాలి అంతే. నెయ్యి బటర్ ఏమీ అవసరం లేదు. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. ఒక బకెట్ చేపించాను మా అమ్మతోన. ఇక పిల్లలు కూడా మురుకులు అంటే వాళ్ళకి బోర్ కొట్టదు. సో వారానికి ఇంకా ఇవేనా నెలంతా అని అనుకోవచ్చు. లేదండి, బ్రెడ్ బటర్ అంట, స్ప్రౌట్స్ అంట, ఇంకా మధ్య మధ్యలో ఫ్రూట్స్ అవి ఇవి చాలా పెడుతూనే ఉంటాము. సో అన్నంలోకి కానీ వడియాలు అంటే వడియాలు వేస్తూ ఉండేదాన్ని, అవి బోరు కొడుతున్నాయి అనేసి అనేసరికి ఇంకా మురుకులు చేశాను. మా అమ్మ మురుకులు చేసింది. చాలా ఈజీగా సింపుల్గా చేసేసిందండి. ఇంకొక రెండు గంటలు కష్టపడాలి తప్పదు ఇంకా పిల్లల కోసము. బయట అవి ఒక త్రీ హండ్రెడ్ పెట్టి కొన్నాము, ఇంత కూడా పిల్లలకి ఏమాత్రం సరిపోలేదు, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు. ఐదు వందలు పెట్టి కొన్నా కూడా అవి ఏమాత్రం రావు. అదే ఒక వంద రూపాయలు పెట్టి బియ్యం పిండి ఒకటి మనం ఇంకా ఆల్రెడీ పుట్నాలు కానీ జీలకర్ర కానీ నువ్వులు అవన్నీ ఇంట్లోనే ఉంటాయి. మా అంటే ఒక వంద రూపాయలు అయి ఉంటుందండి అన్నిటికీ. బియ్యం పిండి ఎప్పుడు మనము స్టాక్ పెట్టుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న దగ్గర బియ్యం పిండి అనేది ఎప్పుడు స్టాక్ పెట్టుకోవాలండి. నేనైతే మామూలుగా నెల నెల ప్యాకెట్స్ ఒక రెండు ప్యాకెట్స్ అయితే కొనేదాన్ని. ఇంకా మా అమ్మ వచ్చి అట్లా కొనే బదులు ఇలా మీరు నువ్వు ఒకసారిగా చేసి పెట్టుకుంటే బెటర్ కదా అంటే, ఇంకా రేషన్ బియ్యం ఉంటే వాటిని మా అమ్మ ఇంతకుముందు వచ్చినప్పుడు గాలించింది. ఇంకా అవి మా హస్బెండ్కి ఇచ్చి పంపించాను. తను గ్రైండర్ దగ్గర పట్టుకొని వచ్చాడండి పిండిని. ఇక మురుకులన్నీ ఇట్లా వేసేసి ఒక కవర్లో వేసి పెట్టుకోవడం వల్ల ముందే చలికాలం వర్షాకాలం వస్తుంది కదా, సో మెత్తగా అయిపోతాయి, క్రిస్పీనెస్ అనేవి ఉండవు. మనం బకెట్లో ఒక కవర్ వేసేసి దాన్ని కూడా క్లోజ్ చేసేసి టైట్గా పెట్టుకుంటే మంచిగా ఉంటాయండి. ఒక నెల పాటు హ్యాపీగా తినొచ్చు, ఏ స్నాక్స్ కూడా లేకుండా. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఇలా అనగానే నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయాయి, అంత బాగున్నాయి మురుకులైతే.
మన ఇండియన్ ట్రెడిషనల్ స్వీట్స్లలో కానీ హాట్స్లలో కానీ ఈ మురుకులు, జంతికలు అనేవి ఎప్పుడూ కూడా బోర్ కొట్టని స్నాక్స్ అండి. చి పిల్లల నుంచి పెద్దల వరకు టైంపాస్గా కానీ, లేకపోతే ఎక్కడైనా పిక్నిక్స్కి కానీ, ఎక్కడైనా టూర్స్కి కానీ వెళ్ళినప్పుడు ఇవి చేసుకొని వెళ్తాము చాలా మటుకు. సో ఇక నేను అనుకున్నాను, మంత్లీ మంత్లీ మా అమ్మని పిలిపించి ఇలా ఏదో ఒక పిండి వంటకం చేయించడం మంచిది. ఇప్పుడు ఈ మంత్ ఇవి చేపించాను కదా, జంతికలు చేపించాను. నెక్స్ట్ మంత్ వచ్చేసి చెక్కలు అవి చేస్తాను. నాకు ఇంట్లో పనే సరిపోయింది, ఇంకా మా అమ్మకి హెల్ప్ చేయడానికి కుదరలేదు, అన్నీ మా అమ్మకి అందించాను. సో ఇక మా అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా రెండు పొయ్యిలు పెట్టేసి ఇలా పెట్టేస్తే ఈజీగా అయిపోతాయండి. ఇప్పుడు రిబ్బన్ పకోడా లాగా చేస్తుంది. మనం ఈ పిండి వంటలు పెట్టుకునేటప్పుడు వంటలన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా మనము ఈ పిండి వంటలు ప్రారంభించుకుంటే ఇంకా తర్వాత మనము అయినాక మంచిగా కూర్చొని తినచ్చు. ఇంకా నేను మా పిల్లలకి ఇచ్చాను. మా పిల్లలైతే చాలా బాగున్నాయమ్మా అనుకుంటూ తింటున్నారు. ఇంకా లంచ్ టైం అయ్యింది, ఇంక ఇవే తింటే లంచ్ తినరనేసి ఇంకా కొన్ని ఇచ్చాను. మా పెద్ద పాప అయితే ఇంకా కావాలి ఇంకా కావాలి అనేసి తింటుంది. సూపర్ ఉన్నాయంట ఆమెకి. చాలామంది జంతికలు చాయ్లో వేసుకొని తింటారు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. నాకు హాట్ హాట్గా తినడం ఇష్టం, స్వీట్ స్వీట్గానే తినడం ఇష్టము. మా హస్బెండ్ కూడా చెప్తూ ఉంటాడు, తను తను తింటాడు, నాకైతే అలవాట్లేదు. సో ఈ విధంగా ఇంకా మురుకులు అయితే చేసేసాము. ఇక నేను కొన్ని గులాబీ రేకులు చేద్దాము అనేసి స్వీట్ అనుకున్నాను. హాట్తో పాటు ఒకటి స్వీట్ కూడా ఉండాలని. మా అమ్మ చేసిన దానికంటే మా అమ్మ అంత పిండి కలిపి చేసింది, నేను కొంచెం పిండికే చుక్కలు చూశాను. అది చేసేసరికి ఇంకా పిల్లల కోసం తప్పదు కదండి, ఇక కష్టపడ్డాను. ఎలా చేశాను అనేది చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఈ కప్పుతో ఒక అదేదో చిన్న క్వాంటిటీ తీసుకున్నా సరిపోయేది, ఇంకా పెద్ద క్వాంటిటీనే తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. అలాగే నిండా కాకుండా ఒక కొంచెం బోడగా షుగర్ అనేది తీసుకున్నాను, ఒక త్రీ ఫోర్త్ కప్పు. ఈ గులాబీ రేకులకి స్వీట్ లైట్గా ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే బాగుండదు, ఎగుటు ఎగుటుగా అనిపిస్తుంది. సో ఇక నేను అన్నిటినీ బాగా మిక్స్ చేసేసాను. నేను ఫస్ట్ టైం ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ట్రై చేశాను గులాబీ రేకులది. అది నా దగ్గర లేదు అచ్చు. సో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే సింపులే కదా ఏముందిలే అని చేశాను. కానీ అవి అతకపోయి ఉంటాయి, అది నాన్ స్టిక్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది ఐరన్ది. సో అవి తీసుకుంటా చేసుకుంటా చాలా కష్టమైంది. ఇంకా మొత్తానికైతే పిండి అయితే కంప్లీట్ చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తర్వాత నేను ఇందాక చూపించిన కప్తో ఒక టూ కప్స్ వాటర్ వేసేసి కొంచెం ఇలాచీ కూడా పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. కొంచెం దోశ బ్యాటర్ లాగా థిక్గా రావాలి.
బయట హాట్ షిప్స్ స్వీట్ షాప్లో అడిగితే ఫైవ్ గులాబీ రేకులు ఫార్టీ రూపీస్ చెప్పారు. అవి ఏమాత్రం ఒక రోజులో మా పిల్లలు ఇలా అయిపోజేస్తారు. అది ఎవరికి కూడా ఒకరొకరు ఒక్కొక్కటి తిన్నా కూడా సరిపోదు. బా ఇది ఇలా కాదులే అనేసి ఇక నేను ఎలాగో బియ్యం పిండి ఉందనేసి ఇక చేశాను. ఇక నాకు స్పూన్తో కంఫర్టబుల్గా లేదు కలపడానికి, ఇంకా చేయి పెట్టేసి మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. చేత్తోనే ఇలా కలపడం పులిహోర కానీ లేకపోతే ఏమన్నా సంబంధించినవి మనం కలుపుతూ ఉంటాం కదా. సో చేతి వాటం కంటే నాకు ఏది మంచిగా అనిపించదు. నేను చెయ్యి బాగా ఎప్పుడు శుభ్రంగానే ఉంటుంది. మళ్ళీ మీరు బ్యాడ్గా మాత్రం అనుకోకండి. దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకోవద్దు, మరీ పల్సాగా కలుపుకోవద్దు.
ఇది మనము ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే మంచిగా కలిసిపోయి ఆ స్వీట్ అనేది ఆ పిండికి మంచిగా పట్టి మంచిగా వస్తాయండి ఇవి. ఇంకా నేను ఆయిల్ని హీట్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇక ఇది ఒక మనము బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పెట్టి తర్వాత మనం పిండిలో అద్ది వేసుకుంటే బాగా వస్తాయి. ఇది నాన్ స్టిక్ అయితే చాలా ఈజీగా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే చెప్పండి, లేకపోతే అన్నీ ఇలాగే ఉంటాయా అనేది.
ఇక నేనైతే బాగా హీట్ చేస్తున్నాను, బాగా వస్తాయేమో అనేసి కొన్ని వేసాను. చూడండి ఈ విధంగా అయితే వచ్చాయి. ఫస్ట్ కదా, సో తీయడానికి కొంచెం కష్టం అయ్యింది, బాగా అతుక్కపోయాయి. నేను ఇంకా ఒకదాన్నే వేస్తున్నాను, ఒకదాన్నే వీడియో చేస్తున్నాను కాబట్టి ఇక తీయడానికి వీలు అవ్వలేదు. సో ఇంకా ఇలా అద్ది మనము వేడి ఆయిల్లో నుంచి ఇలా పిండిలోకి అద్దేసి మళ్ళీ అందులో పెట్టాలి. పిండి అనేది నాకు ఒకటి అర్థమైంది, పల్చగా ఉంటే అస్సలు రావట్లేదు, దానికి బాగా అతుక్కపోతున్నాయి. కొంచెం తిక్కుగా ఉంటే వస్తున్నాయి. సో ఈ విధంగా అయితే వచ్చాయి. తర్వాత సెకండ్ టైం వేసాను, కొంచెం బాగానే వచ్చాయి. ఇది కొంచెం కొంచెము ఇలా ఇంకా నేను ఒక క్యాన్కి వేసి పెడుతున్నాను. అలా ఫోర్క్తో కొంచెం కొంచెము వాటిని సపరేట్ తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఇక మొత్తానికైతే బాగానే వచ్చాయి. టేస్ట్ కూడా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో కష్టపడ్డాను కానీ మొత్తానికి అయితే మనము మంచిగా ఇంట్లో వాళ్ళంతా తృప్తిగా తినే వరకు అయితే చేసుకోవచ్చు కదా. బయట నలభై రూపాయలకి ఐదు కొనే బదులు కొంచెం కష్టమైనా ఇలా చేసుకునేది బెటర్ అండి. కాకపోతే ఈ గులాబీ రేకులకి మనము ప్లేట్ అనేది కానీ బౌల్ కానీ కొంచెం ఫ్లాట్గా ఒక ప్లేట్ లాగా తీసుకొని చేస్తేనే నాకు బాగా. సో వేయంగా వేయంగా ఏదైనా బాగొస్తుంది. నేనైతే ఈ విధంగా ప్లాన్ చేసుకున్నానండి. మరి మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching.